Tirupati లడ్డూలో కల్తీ జరిగిందని, జంతువులకు కలిపారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందస్తుగా వ్యాఖ్యానాలు చేయడం అనుచితం అని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ల ధర్మాసనం వ్యాఖ్యానించింది. మీరు 18వ తారీఖునే ఈ వ్యాఖ్యలు చేశారు, కానీ ఈ విషయంలో ఎఫ్ఐఆర్ 25వ తారీఖు నమోదైంది, మీరు సిట్టును 26న నియమించారు. అంటే దానికంటే వారం రోజుల ముందే ఇటువంటి వ్యాఖ్యానం చేయటం ద్వారా, అంటే నిర్ధారణ కాకముందే మీరు చేయడం ద్వారా కోట్లాది మంది భక్తుల మనోభావాలను గాయపరచడం, ఇబ్బంది పెట్టడం సరైందిగా లేదు అని కోర్టు నిశ్చితంగా అభిప్రాయపడింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మతాన్ని, రాజకీయాలను కలగాపులగం చేస్తున్న ప్రస్తుత పరిస్థితులు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అసహన రాజకీయాలు, వివాదగ్రస్త ఉద్రిక్తతల మధ్య సుప్రీంకోర్టు ఇలాంటి సందర్భోచితమైనటువంటి విమర్శ చేయడాన్ని అందరూ ఆహ్వానించారు. తెలుగుదేశం లేదా కొన్ని మీడియా సంస్థలు ఇంకో విధంగా మాట్లాడుతున్నాయి, దాని మీద నేను తర్వాత చెప్తాను. కానీ పార్లమెంట్ సభ్యురాలుగాను, అలాగే ఎన్డీఏ బీజేపీ ఏపీ అధ్యక్షురాలుగాను, గతంలో కేంద్ర మంత్రిగాను కూడా ఉన్నటువంటి పురంధేశ్వరి సుప్రీంకోర్టుని విషయంలో తప్పు పట్టడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆమె తప్పు పట్టిన తీరు రాజకీయంగాను రాజ్యాంగపరంగాను పొరపాటుగా ఉందని చెప్పక తప్పట్లేదు, చెప్పాల్సి వస్తూ ఉంది. నా గొంతు బాగోలేదు, ఇంకా కొంచెం ఉంది, దయచేసి మన్నించండి. చాలామంది మిత్రులు మెసేజ్ల్లో లేకపోతే ఫోన్లలో అడుగుతున్నారు, ఈ సమస్యను బట్టి మాట్లాడాల్సి వస్తుంది. పురంధేశ్వరి అనేది ఏంటి? రాజ్యాంగ అధినేతగా, కాన్స్టిట్యూయెంట్ హెడ్ అని కూడా ఆమె తెలుగులోన, తర్వాత దాన్ని కాన్స్టిట్యూషనల్ హెడ్ అని మార్చారు. That's good. ఆమె ఇంగ్లీష్లో చాలా బాగా మాట్లాడతారు. కాన్స్టిట్యూషనల్ హెడ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదండి. At least nominally, at least technically, governor is the constitutional head of any state. A chief minister is constitutional head of the government, state government, not state. ఇది కేంద్రంలో రాష్ట్రపతికి, కేంద్ర ప్రధానికి కూడా ఇదే తేడా ఉంటుంది. కాబట్టి ఈ చీఫ్ మినిస్టర్ కాన్స్టిట్యూషనల్ హెడ్ అనేటటువంటి ఫార్ములేషన్ పొరపాటు. రెండవది, గవర్నర్ పర్మిషన్ ఇస్తే, అనుమతిస్తే ముఖ్యమంత్రి మీద కేసులు పెట్టి ప్రాసిక్యూషన్ కూడా చేయొచ్చు. పక్కనే ఉన్న కర్ణాటకలో ఇప్పుడు మీరు పెట్టారు కదా, చిన్న కింద ట్రయల్ కోర్టులోనే పెట్టారు. కాబట్టి చంద్రబాబు నాయుడిని కోర్టు అనడం ఏదో రాజ్యాంగ రీత్యా పొరపాటు అన్నటువంటి అభిప్రాయం పొరపాటు. చాలా అనుభవం ఉండి మరి ఎందుకు అలా అన్నారో తెలీదు.
ఇంకా రెండో విషయం, ముఖ్యమంత్రికి మాట్లాడే హక్కు లేదు అని న్యాయస్థానం అన్నది అని బీజేపీ నాయకురాలు ఇంకో మాట్లాడుతున్నారు. ఇది ఇంకా పొరపాటు. ముందస్తుగా మాట్లాడటం, దర్యాప్తు సంస్థను నియమించకముందే, అసలు నిరభియోగం చేయకముందే, అంటే ఎఫ్ఐఆర్లో కదా ఏం ఆరోపణలు అభియోగాలు దాంట్లో కదా పెట్టేది కనీసంగా, ఆ తర్వాత అవి కోర్టులో కూడా నిర్ధారణ కావాలి. కానీ ప్రాథమికంగా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అన్న అంటే ప్రాథమికంగా అయినా ఆ ఆరోపణలు నమోదు కాకుండానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీటి మీద బహిరంగ వ్యాఖ్యానాలు చేయటం, చర్యలు తీసుకునే లేదా ఏదన్నా ఏర్పాట్లు చేసే అధికారం లేదని ఆయన మాట్లాడకూడదని కోర్టు చెప్పలేదు. కొవ్వు కల్తీ, జంతువుల కొవ్వు కల్తీ కలిసింది అని ఇంకా ఆధారం ఏమీ లేకుండానే చెప్పటం సరిగ్గా లేదు, పొరపాటు అన్న పద్ధతిలో న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. ఇది పూర్తిగా సమంజసమే, దీంట్లో ఏమీ తప్పు కాదు. అలాగే చంద్రబాబు నాయుడు లేదా మరొకరి వాక్ స్వాతంత్రాన్ని మాట్లాడే హక్కును న్యాయస్థానం ఏమాత్రం ప్రశ్నించలేదు. ఆ మాటకొస్తే బీజేపీ నాయకులు ఎప్పుడు వాక్ స్వాతంత్రం మీద, మీడియా హక్కుల మీద దాడి చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఏదో సుప్రీంకోర్టు తప్పు చేసింది అన్నట్టుగా సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి, మీరు అక్కడ దర్యాప్తు ఇంకా పూర్తి మొదలు పెడుతున్నారు, మీరు దర్యాప్తు సంస్థని నియమించలేదు, ఇంక మీరు ముందే చెప్పేసిన తర్వాత దీనివల్ల రెండు చిక్కులు. ఒకటి భక్తులు బాధపడటం ఒకటైతే, అసలు మీరు ముందే జంతువులకు కల్తీ కలిసిందని మీరు ప్రకటించిన తర్వాత మీరు నియమించే దర్యాప్తు సంస్థ, మీరు చెప్పిన నిర్ధారణకు అనుకూలంగా పనిచేస్తుందని ఎవరైనా సందేహిస్తారు కదా. న్యాయం జరగడమే కాదు, న్యాయం జరిగినట్టు కనపడాలి అనే ఒక పరమోన్నత సూత్రం ఇక్కడ ఉంది కదా. కాబట్టి సుప్రీంకోర్టు వ్యాఖ్యల మీద పురంధేశ్వరి, నిజానికి నేను గతంలో కూడా చెప్పా, రాజును మించిన రాజభక్తుల్లాగా ఎన్డీఏలో భాగస్వాములైన తెలుగుదేశం జనసేన నాయకులు చెలరేగిపోతూ ఉంటే పురంధేశ్వరి కానీ, సోము వీర్రాజు కానీ, ఇంకా అనేక మంది, ఇంకా సుజనా చౌదరి లేకపోతే సీఎం రమేష్ లాంటి వాళ్ళ సంగతిని చెప్పను, వాళ్ళు ఎవరేం మాట్లాడలేదు ఈ విషయం మీద, సమస్య మీద. ఎందుకు భానుప్రసాద్ ఒకటి మాట్లాడుతున్నాడు, ఆయన తిరుపతి ఆస్థాన నాయకుడు కాబట్టి. అందువల్ల ఇప్పుడు మరి దాన్ని కవరప్ చేసుకోవడానికేమో నాకు తెలియదు. కానీ అలాగే కేంద్ర మంత్రులు కూడా నోటీసులు పంపించారు రాష్ట్రానికి. అప్పుడు నేను ఇంకోటి కూడా చెప్తున్నా, సుప్రీంకోర్టు కూడా గమనించాల్సిన అంశం, చంద్రబాబు నాయుడు ఆ ప్రకటన అధికారికంగా చేయలేదు, ఎన్డీఏ లెజిస్లేచర్ పార్టీ సమావేశంలో చేశారు. అంటే it is not even a public platform, government platform కూడా కాదు అది. అది వాళ్ళ పార్టీ వాళ్ళ పొలిటికల్ ప్లాట్ఫామ్లో చేశారు. కాబట్టి తప్పకుండా ఆయన తొందరపడకుండా ఉండాల్సింది అన్నది సుప్రీంకోర్టు యొక్క అభిప్రాయం. వాళ్ళు చాలా హుందాగా చెప్పారు. చంద్రబాబు అనుభవజ్ఞుడు, ఆయనేమి ఇంతవరకు నేను మాట్లాడింది సరైంది అని వాడు చెప్పలేదు.
రెండో విషయం, చాలా ఆధారాలు ఉన్నాయి మా దగ్గర అని తెలుగుదేశం వాళ్ళేమి ఇప్పటికిప్పుడు బయట పెట్టింది లేదు. అలాగే ప్రభుత్వం తరఫున వాదించిన, టీటీడీ తరఫున వాదించిన సిద్ధార్థ లూథ్రా ఏం చెప్పారో కూడా సుప్రీంకోర్టు తన ఉత్తర్వులో చెప్పింది. 6వ తారీఖున 12వ తారీఖున 2 విడతలుగా లారీలు వచ్చాయి, వాటిని మేము పంపించాము, కానీ అంతకు ముందు కూడా వచ్చినవి ఉన్నాయి, వాటిని మేము వాడాము అని వాళ్ళు చెప్పారు అని ఎవరు లూథ్రా. కానీ ఇందులో కూడా స్పష్టం కదా, అంటే మీరు పరీక్షకు పంపించినవి వాడినట్టుగా మీ దగ్గర ఆధారాలు లేవు కదా ప్రిమాఫిసి, అది న్యాయమూర్తి అన్నది, వాళ్ళు అందులో రాసింది కూడా అది కరెక్టే కదా ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా ఇచ్చే వివరణ ప్రకారం కూడా. మరి అటువంటిప్పుడు ఏమీ తేలకుండానే ఎందుకు మీరు వ్యాఖ్యానించారని చెప్తే ఆయన హెడ్ ఆఫ్ the state మీద వ్యాఖ్యానించారని, హక్కు లేదన్నారని, మాట్లాడే హక్కు లేదని ఎందుకంటారండి? చంద్రబాబు గారు ఎన్ని మాట్లాడలేదు, ఆయనకి ఎంత అనుభవం ఉంది, దాన్ని ఏమన్నా సుప్రీంకోర్టు తప్పు పట్టిందా? అందుకని ఇక్కడ అదే సంఘీభావం లేకపోతే వత్తాసు పలకాలనే హడావుడిలో ప్రాథమిక వాస్తవాలు, basic facts and constitutional rules కూడా విస్మరించి గౌరవ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు మాట్లాడటం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆమె బాగా స్టడీ చేసి జాగ్రత్తగా మాట్లాడతారని అందరూ భావిస్తారు కాబట్టి, రామారావు కుమార్తెగా రాజకీయాల్లో కూడా రాణించిన వ్యక్తి కాబట్టి, ఇలాంటి సందర్భాల్లో ఒకరు ఒక కూటమిలో ఎవరన్నా తొందరపడితే మిగతా వాళ్ళు కొంచెం సర్దుబాటు చేయాలి, కానీ వాళ్ళని కూడా మించిపోయి ఇప్పుడు అందరూ ఒకటే అనుకుంటున్నారు, బీజేపీతో పొత్తు ఎన్డీఏ వల్ల ఇలాంటి పరిస్థితి వస్తూ ఉంది అని. నేను ఇంకా నేషనల్ మీడియాలో హెడ్డింగ్లు మీకు చెప్పట్లేదు, చాలా తీవ్రంగా పెడుతున్నారు. You cannot have cake and eat it too అని ఇంగ్లీష్లో చెప్తారు కదా, లేకపోతే మనకు అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదని. అలాగే you cannot have laddu and eat it too అని ఎవరో అంటున్నారు. సో నేర్చుకోవాల్సిన రాజకీయ గుణపాఠాలు నేర్చుకోకుండా ఎదురుదాడి, అది కూడా న్యాయస్థానం మీద చేయటం చాలా అభ్యంతరకరం. ఇంతకంటే దారుణమైన దాడులు కూడా కొంతమంది చేస్తున్నారు. నేను దాని గురించి ఇంకో వీడియో చెప్తాను.